నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడిగా బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. నంద్యాల జిల్లాకు చెందిన ఆర్యవైశ్య కుల పెద్దల సమక్షంలో స్థానిక పొట్టి శ్రీరాములు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో వైభవంగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడిగా బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా ప్రమాణ స్వీకార మహోత్సవం ఎలక్షన్ ఆఫీసర్ ఉమ్మడి జిల్లాల ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు వీరబొమ్మ నాగ సత్యనారాయణ నూతన అధ్యక్షుడిగా బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు, అతిథులుగా జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడు కండే శ్యామ్ సుందర్లాల్, వర్కింగ్ ప్రెసిడెంట్ పువ్వాడి భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ నూతన అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గుప్తా మంచి సేవాభావం కలవాడని, అందరికీ ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని, ఆయనకు ఎటువంటి సహాయ సహకారాలైనా నేను అందిస్తానని, పేద ఆర్యవైశ్యులకు వ్యాపారానికి రుణ సదుపాయం కార్పొరేషన్ ద్వారా అందేట్లు చూస్తానని, జిల్లా కార్యాలయానికి స్థలం ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని తెలిపారు. నూతన అధ్యక్షుడు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా మాట్లాడుతూ పేద ఆర్యవైశ్యులకు విద్య, వైద్యం ప్రధాన అంశంగా తీసుకుంటానని, వ్యాపారస్తులకు అధికారులతో సమస్య వస్తే మంత్రి గారి సహకారంతో వాటిని పరిష్కరిస్తానని, చిన్న పెద్ద తేడా లేకుండా ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని తెలిపారు.
జిల్లా హాస్పిటల్ తర్వాత దాన్ని మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని హాస్పిటల్ మెడికల్ కాలేజ్ పెట్టారు. కానీ మెడికల్ కాలేజ్ వనరులు మెడికల్ కాలేజ్ బంద్ అయిపోయింది. ఈ రకంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా సంఘటితంగా అందరూ ఒకటే ఉండాలి. సంఘం అనేది తలా ఒక మాట కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకోవాలి. ఈరోజు దాదాపుగా తన సొంత నిధులతో పన్నెండు పదకొండు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడంటే చిన్న విషయం కాదు. కాబట్టి మరి శ్యాంబాబు మరి చేయగలుగుతాడో లేదో మరి చూద్దాం. లేకుంటే కొన్ని విషయాలు ఉన్నాయి, ఆయన చేస్తే సంతోషం. మా ద్వారా మేము కూడా ఉన్నాం చేయడానికి.
విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ సంవత్సరాన్ని కొనసాగుతాను. అలాగే గౌరవ అధ్యక్షులుగా ఆల్రెడీ ప్రతి ఒక్క విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్న కండే శ్యామ్ సుందర్ లాల్ గారితో పాటు ఇప్పుడు ప్రస్తుతం మాజీ అధ్యక్షులైన మిత్రుడు భవనాజ్ మహేష్ గారిని కూడా గౌరవాధ్యక్షులుగా కొనసాగించుకుంటూ అందరం ఒక వేదిక మీద కూర్చొని చర్చించుకునే పేద ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసము ఎటువంటి లాభాపేక్ష లేకుండా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా అందరికి సేవ చేస్తామని తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష బాధ్యతలు అప్పగించుటకు గాని ఈ కార్యక్రమం చేశారు. సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ టీజీ వెంకటేష్ గారికి, టీజీ భరత్ గారికి నమస్కరిస్తూ, సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ గారి దగ్గర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుగా నన్ను బాధ్యతలు అప్పచెప్పారు. తర్వాత బింగుమల్ల శ్యామ్ కని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు వారికి బాధ్యతలు అప్పచెప్తున్నాను.